Hi friends, welcome to my channel Get Fit with Manu. ఈరోజు నా టాపిక్ వచ్చేసి నైట్ ఫేస్ క్రీమ్ చేశాను. అండ్ రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను రీసెంట్గా అయితే యూజ్ చేస్తున్నాను. మెయిన్గా వ్రింకల్స్ ఉంటాయి కదా, ముడతలు, అవి క్యూర్ చేస్తుంది. అండ్ డిహైడ్రేట్ అయిపోయి స్కిన్ అనేది డ్రై అవుతుంది కదా, అలాంటి వాళ్ళకైతే చాలా హెల్ప్ చేస్తుంది, మాయిశ్చరైజింగ్గా ఉంచుతుంది. అండ్ యాక్నీ ప్రాబ్లమ్స్ ఇవన్నీ క్యూర్ చేస్తుంది అనమాట. మెయిన్గా అయితే ఈ సన్ వల్ల వైట్ స్పాట్స్ వస్తాయి కదా ఫేస్ మీద, అవి క్యూర్ చేస్తుంది. సో దీంట్లో ఏమేం వేసాను, ఎలా యూజ్ చేయాలి అనేది చెప్పేసి నేను ప్రాసెస్లో అయితే చెప్పేస్తాను. ఇది చెప్పే ముందు ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. అండ్ ఇది రోజు నైట్ పడుకునే ముందు అప్లై చేసుకోవాలన్నమాట. కలర్ చూడడానికి ఇంత థిక్గా అనిపిస్తుంది కానీ అప్లై చేస్తే ఫేస్ మీద అయితే ఏం తెలీదు. I'll show you. ఇలా మొత్తం అప్లై చేసుకోవాలి. డార్క్ సర్కిల్స్ ఏమున్నా క్యూర్ అవుతాయి అన్నమాట. ఇది కనిపిస్తుందా మీకు? అసలు ఏం కానీ నార్మల్గా ఫేస్కి ఏదో ఒక జెల్ అప్లై చేసినట్టే ఉంటుంది, కానీ ఈ గ్రీన్ అనేది ఎక్కువగా కనిపించదు. సో ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ఈ ఫేస్ క్రీమ్ కోసం మనకైతే sabja ఆకులు ఉంటాయి కదా, లేదు అంటే ఈ ప్లేస్లో మీరు తులసి కూడా యూజ్ చేసుకోవచ్చు ఒకవేళ sabja లీవ్స్ దొరకని వాళ్ళు. అండ్ ఈ sabja లీవ్స్ ఓన్లీ ఫేస్కే కాదు, నార్మల్గా వాటర్లో వేసుకొని తాగొచ్చు, టీ పెట్టుకోవచ్చు, చాలా యూజెస్ ఉంటాయి. సో నేను ఇది వచ్చేసి 1 కప్ తీసుకొని వాష్ చేసేసుకున్నాను. నీట్గా వాష్ చేసుకొని వాటర్ అన్నీ తీసేసి ఒక 1 కప్ అంతా క్వాంటిటీ అయితే తీసేసుకున్నాను. ఈ sabja ఆకులు బాడీని ఏమంటారు హీట్ అవ్వకుండా చూస్తాయి, చల్లగా ఉంచుతాయి అన్నమాట, బాడీ కూల్గా ఉంచుతుంది. అండ్ ఫేస్కి అయితే ఈ పింపుల్స్, యాక్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి చూసారా, అవన్నీ క్లియర్ చేస్తుంది. నార్మల్గా గ్రైండ్ చేసి అప్లై చేసుకున్నా కూడా. రెగ్యులర్గా పెట్టుకోవడానికి అంత టైం ఉండదు అనుకున్న వాళ్ళు ఇలా ఫేస్ క్రీమ్ చేసుకున్నారనుకో రెగ్యులర్గా యూస్ చేసుకోవచ్చు, టైం లేని వాళ్ళు ఈజీగా పెట్టుకోవడానికి. సో 1 కప్ sabja లీవ్స్ పోసుకొని దాంట్లో టీ గ్లాస్ అన్ని వాటర్ యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత గ్రైండ్ చేసుకొని స్ట్రెయిన్ చేసేసుకోవాలి టీ గ్లాస్ అన్ని వాటర్ పోసుకొని. అండ్ బియ్యపిండి ఉంటుంది కదా, బియ్యపిండి తీసుకున్నాను అనమాట. బియ్యపిండి వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ బియ్యపిండి తీసుకొని బౌల్ పెట్టేసుకొని స్టవ్ మీద ఆ బౌల్లో ఈ గ్రైండ్ చేసుకున్న లిక్విడ్ ఉంది కదా sabja లీవ్స్ది, అది అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ బియ్యపిండి వేసేసుకొని కలుపుతూ ఉండాలి. లమ్స్ అనేవి ఫామ్ అవ్వకుండా, గడ్డ కట్టకుండా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి ఎక్కువ. ఇలా థిక్గా అయిపోతుంది అనమాట. ఒక 10 to 15 మినిట్స్లో మొత్తం థిక్గా అయిపోతుంది. వాటర్ అనేది వెళ్ళిపోవాలి, థిక్గా అవ్వాలి. సో థిక్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేసేయండి చల్లారేంత వరకు. ఇలా జల్లి జల్లిగా అవుతుందన్నమాట.
అండ్ ఇక్కడ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి అలోవెరా జెల్ తీసుకున్నాను. అలోవెరా జెల్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. అండ్ నార్మల్గా అలోవెరా జెల్ నార్మల్గా అప్లై చేసుకున్నా కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ ఇలా కాంబినేషన్లో యూస్ చేసుకుంటే కొంచెం ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి అని చెప్పేసి అలోవెరా జెల్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి నేను విటమిన్ ఈ క్యాప్సిల్స్ ఉంటాయి కదా, అవి వచ్చేసి ఒక 4 తీసుకున్నాను విటమిన్ ఈ క్యాప్సిల్స్. ఇవి నార్మల్గానే వింటర్లో పెట్టుకుంటే స్కిన్ డ్రై అవ్వకుండా హెల్ప్ చేస్తుంది అనమాట. స్కిన్ని ఎప్పుడు ఆయిలీగానే ఉంచుతుంది, డ్రై అవ్వకుండా. సో ఈ రెండు కాంబినేషన్లో నార్మల్గా aloe vera gel and vitamin E capsule కలిపి పెట్టుకుంటారు. నేను ఇంకా ఎక్స్ట్రాగా యాడ్ చేసుకుంటున్నాను వేరే ఇంగ్రీడియంట్స్ కూడా. సో ఇలా 4 విటమిన్ ఈ క్యాప్సిల్స్ అయితే యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నాను aloe vera gel and vitamin E capsules. Aloe vera gel ఒకవేళ మీకు ప్యూర్ది దొరికితే, అలోవెరా చెట్టు ఉంటే దాంట్లో నుంచి తీసుకున్నా పర్లేదు, ఈ అలోవెరా జెల్లే తీసుకోవాలి అని ఏం లేదు. ఇంకా న్యాచురల్ది తీసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది, బెనిఫిట్స్ కూడా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ sabja పేస్ట్ ఉంది కదా, sabja లీవ్స్ పేస్ట్, అది తీసుకున్నాను. ఒకవేళ sabja ఆకులు లేవు అనుకుంటే తులసి ఆకులు కూడా యూస్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా, అవి కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. సో ఇది వచ్చేసి 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. అండ్ ఈ మిగిలిపోయిన పేస్ట్ కూడా పక్కకు పెట్టేసుకోవచ్చు, ఒక 1 వీక్ వరకు అలా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ 1 టేబుల్ స్పూన్ పేస్ట్ కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కంప్లీట్గా మిక్స్ అయిపోయిన తర్వాత కోకోనట్ ఆయిల్ యూస్ చేశాను నేను. లేదు అంటే మీరు ఆల్మండ్ ఆయిల్ కూడా యూస్ చేయొచ్చు, లేదా ఆలివ్ ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఒక స్పూన్ తీసుకున్నాను నార్మల్గా, అరౌండ్ 12 to 13 drops అలా అనుకోండి, డ్రాప్స్ వైజ్ చూసుకుంటే. ఇది మొత్తం కలిపేసుకోవాలి. ఆయిలీ ఆయిలీగా అయితే ఏమి ఉండదు, క్రీమ్ మంచిగానే ఉంటుంది డ్రైగా. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేను చిన్న చిన్న బాక్సెస్లో వేసుకున్నాను. ఎందుకంటే పెద్ద వాటిలో వేసుకున్నాం అనుకో రెగ్యులర్గా తీస్తూ ఉంటే పాడైపోతుందని చెప్పేసి నేను ఇలా చిన్న వాటిలో వేసుకున్నాను. ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి. అండ్ ఇవి వచ్చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి, బయట పెట్టుకుంటే మాత్రం త్వరగా పాడవుతాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అట్లీస్ట్ 1.5 మంత్ అలా వస్తుంది. బయట పెట్టుకుంటే ఒక 15 డేసే వస్తుంది. ఎందుకంటే sabja ఆకులు వేసాం కాబట్టి కొంచెం త్వరగా పాడవుతుందన్నమాట. సో ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, మీరు ఖరాబ్ అయ్యేంత వరకు యూజ్ చేసుకోవచ్చు, ఎన్ని రోజులే అని ఏమీ ఉండదు.
ఇక్కడ చూడండి, హ్యాండ్ పైన అప్లై చేసి చూపిస్తాను. అప్పుడే విటమిన్ ఈ క్యాప్సిల్స్ అవన్నీ పట్టుకున్నాను కాబట్టి కొంచెం హ్యాండ్కి ఆల్రెడీ ఆయిల్ ఉండి కొంచెం ఆయిలీగా కనిపించింది అప్లై చేసినప్పుడు. కానీ ఆ తర్వాత ఫేస్కి అప్లై చేసుకుంటే మాత్రం అస్సలు ఆయిలీగా లేదు. అండ్ గ్రీన్ కలర్లో ఉంది కదా, బట్టలకు అంటుతుందేమో బెడ్షీట్స్కి అంటుతుందేమో అన్న టెన్షన్ అయితే అస్సలు అవసరం లేదు, పెద్ద డిఫరెన్స్ ఏం తెలియదు. నేను ఇలా చిన్న చిన్న బాక్సెస్లో వేసుకొని ఇవన్నీ దాచుకున్నాను ఫ్రిడ్జ్లో. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 1.5 మంత్ ఈజీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. బయట పెట్టుకుంటే ఖరాబ్ అయిపోతుందని నేను ఇలా చిన్న చిన్న బాక్సెస్లో వేసి ఫ్రిడ్జ్లో వేసేసాను. అండ్ ఇక్కడ మిగిలిపోయిన పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా 1 వీక్ స్టోర్ చేసుకోవచ్చు. మనకు కావాలంటే చేసుకొని ప్యాక్ లాగా ఒకటేసారి చేసుకొని ఫ్రిడ్జ్లో ఒక 1 వీక్ వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు ఆల్టర్నేట్ డేస్ పెట్టుకోవడానికి.
ఇక్కడ ఇది మిగిలిపోయిన పేస్ట్ ఉంది కదా, ఇది కూడా ఫేస్కి అప్లై చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, రెగ్యులర్గా యూస్ చేయొచ్చు మనం కావాలి అనుకుంటే. ఇది కూడా సేమ్ యాజ్ it is upward డైరెక్షన్లో మనం నార్మల్గా ఫేస్ ప్యాక్ అయితే ఎలా పెట్టుకుంటామో అలానే అన్నమాట.
పింపుల్స్ ఎక్కువగా వస్తాయి చూసారా, వాళ్ళకి మాత్రం ఈ ఫేస్ క్రీమ్ చాలా యూజ్ అవుతుంది. ఇలా ఫేస్ అంతా అప్లై చేసుకొని ఒక 15 to 20 minutes అలా వదిలేసి తర్వాత వాష్ చేసేసుకోవడమే.